పవన్ కళ్యాణ్ లీడర్షిప్ గురించి మనము చాలాసార్లు మాట్లాడుకున్నాం. చంచల మనస్తత్వం, తీసుకున్న నిర్ణయం మీద ఎప్పుడూ స్టాండ్ అయి ఉండరు. ఒక ప్రసంగంలోనే మొదట ఉపయోగించినటువంటి వ్యాఖ్యలు రసాయనాలు ఆ ప్రసంగం లాస్ట్కి వచ్చేసరికి మొత్తం మారిపోతూ ఉంటాయి. ఇక ఒక నాయకుడిగా ఆయన స్థిరత్వంతో కూడుకున్న నిర్ణయాలు ఎప్పుడూ ఉండవు. నిన్ననేగా నారా లోకేష్ యువగళం ముగింపు పాదయాత్రకు నేను పోవడం లేదు అని చెప్పి సమాచారం ఇచ్చారు. అఫీషియల్గా అచ్చెన్నాయుడు గారు కూడా ప్రకటించారు, పవన్ కళ్యాణ్ రావడం లేదు, త్వరలో మరో బహిరంగ సభ పెడతాం, అక్కడ మేనిఫెస్టోకి సంబంధించి ప్రకటిస్తాం, ఆ సభకు వస్తారు అని మనం మాట్లాడుకున్నాం. అలిగాడు పవన్ కళ్యాణ్, వెళ్ళడం ఇష్టం లేక అలిగినాడు, ఎక్కడో మనస్పర్ధలు వచ్చినట్లున్నాయి అని చెప్పి. ఈవెన్ తెలుగుదేశం పార్టీ కూడా పవన్ కళ్యాణ్ వదిలేసి పోస్టర్ వేసింది, యువగళం అని రండి అని చెప్పి అఫీషియల్ ఇన్విటేషన్లో పవన్ కళ్యాణ్ లేడు, చంద్రబాబు, నారా లోకేష్, బాలకృష్ణ ఫోటోలు పెద్దగేసి జూనియర్ ఎన్టీఆర్ అచ్చ సారీ సీనియర్ ఎన్టీఆర్ అచ్చెన్నాయుడు తలకాయలు తగిలించారు అని. అయితే మళ్ళీ రాత్రి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళడం, సుదీర్ఘంగా మంత్రాలు జరపడం, అలిగిన పవన్ కళ్యాణ్ను కూల్ చేయడం, రావయ్యా రా ముగింపు సభ కంటే సరే సార్ వస్తాను అని చెప్పి ఆయన చెప్పడం. ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ఇన్విటేషన్ మారిపోయింది. ఆ చంద్రబాబు ఏమంటారు నారా లోకేష్ బాలకృష్ణతో పాటు ఇంకో చేయి వచ్చింది, ఇంకో చేయి చెప్పక్కర్లేదుగా పవన్ కళ్యాణ్ పైన ఏమంటారు పైన కమెంట్స్ కూడా గట్టిగానే యాడ్ చేశారు, ప్రజానాయకుల అపూర్వ సంగమం అని. ప్రజానాయకులందరూ కూడా అందరూ ఏమంటారు కలుస్తున్నారు, కలయిక జనసేన టీడీపీ అధినేతల కలయిక అని చెప్పి పవన్ కళ్యాణ్ కూడా వస్తూ ఉన్నారని చెప్పి చేతులు ఇట్లా పెట్టేసి, ఒక రోజుకి మా ఆయన మనసు ఏముంది, చంచల మనస్తత్వం, అంత షార్ట్ టెంపర్ పా మనస్తత్వం ఉన్నోళ్ళు. ఏ వ్యక్తిగత జీవితాలు కావచ్చు, రాజకీయ జీవితాలు కావచ్చు, దేనికి కమిట్ అయి ఉండే మనస్తత్వాలు కాదు ఇట్లాంటి వాళ్ళు. ఏమో అప్పటికప్పుడు ఆలుగుతారు, అప్పటికప్పుడు పోతారు. ఏంటి స్వామి రానంటివి కదా, ఒక రోజుకే మనసు మార్చుకున్నావా? వెళ్తున్నారు. పవన్ కళ్యాణ్ కూడా ఆ సభకైతే వెళ్తూ ఉన్నారు. దీనికి మెయిన్ ఇటు దీనికి పిలవడం కోసం, ఈ అలిగిన ఆయన కూల్ చేయడం కోసమే పోయారు. మరి రెండున్నర గంటలు కూల్ చేసి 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 అఫ్ కోర్స్ కొన్ని సీట్ల లెక్కల మీద కూడా మాట్లాడుకున్నారట. సూత్రప్రాయంగా కొన్ని ఎమ్మెల్యే సీట్లు, కొన్ని ఎంపీ సీట్లు నిర్ణయించుకున్నారట. మన దగ్గర ఒక సమాచారం ఉంది, నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం.